Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 108వ అధ్యాయం మొదటి నుండి 5 వచనములు. దేవా, నా హృదయము నిబ్బరంగానున్నది, నేను పాడుచు స్తుతిగానం చేసెదను, నా ఆత్మ పాడుచు గానం చేయును. స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. యెహోవా, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంతా ఎత్తుగానున్నది. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన మొదటి నుండి 5 వచనములు 57వ కీర్తన 7 నుండి 11 వచనములతోనూ, అలాగే 7 నుండి 13 వచనాలు 60వ కీర్తన 5 నుంచి 12 వచనాలతో తయారైనది. ఈ విధంగా ఈ కీర్తనను చేసినవాడు ఎందుకు ఎప్పుడు చేశాడో తెలియదు, కానీ దీన్ని ఒక పాట అనడం గమనించండి. 57, 60 కీర్తనలను పాటలని చెప్పబడలేదు. దేవుడు కొత్తగా కరుణ చూపిన సమయాలను బట్టి ఆయనకు కృతజ్ఞత, స్తుతి వెల్లడి చేసేందుకు కొత్త పాటలు అవసరం. అయితే కొన్నిసార్లు పాత తలంపులు, పాత పద్యాలు కూడా ప్రస్తుత పరిస్థితికి చక్కగా సరిపోతూ ఉంటాయి. మొదటి వచనం మనం దేవునిపై విశ్వాసముంచి మన హృదయాన్ని దేవునిపై స్థిరంగా ఉంచి మనం ఆయన స్తుతించవలసిన అవసరాన్ని సూచిస్తుంది. రెండో వచనం మనం ఉదయాన్నే మన పని బాటలోనికి వెళ్లకముందే దేవుని స్తుతించాలి అని తెలియజేస్తున్నది. మూడో వచనం దేవుని మహిమను, ఆయనను అన్ని ప్రజల ముందు స్తుతించవలసినదని తెలియజేస్తుంది. మనం దేవుని నామాన్ని విశ్వసించి ఆయనను కీర్తించవలసిందిగా మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. నాలుగవ వచనం దేవుని కృపను, సత్యమును తెలియజేస్తున్నది. ఆ కృపా సత్యములే మనల్ని బ్రతికిస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభు కృపా సత్య సంపూర్ణుడిగా ఈ భూమి మీదికి మానవునిగా వచ్చినట్లు యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనం తెలియజేస్తున్నది. ఐదవ వచనం దేవుని మహిమను, ఆయనకున్న ఉన్నత స్థానాన్ని స్తుతిస్తూ మనం ఆయనకు ఆరాధనను అర్పించవలసిందని తెలియజేస్తున్నది. దావీదు తన ప్రత్యర్థులు అతని కోసం ఎలా ఉచ్చులు వేశారో గమనించాడు. దుర్బలమైన క్షణంలో దావీదును పట్టుకోవాలని చూశారు. అయినప్పటికీ దావీదు దేవుని రక్షణలో చాలా నమ్మకంగా ఉన్నాడు. దావీదు ప్రభువుపై తన లోతైన నమ్మకాన్ని ప్రకటించడానికి కీర్తనలోని మొదటి నుండి 5 వచనంలో రాశాడు. దావీదు యొక్క విశ్వాసం స్థిరంగా ఉంది. ఆ విశ్వాసం కదిలింపలేనిది, అనగా దృఢంగా ఉంది. ఆపదలో కూడా తన విశ్వాసాన్ని వదులుకునే ఉద్దేశం దావీదుకు లేదు. ప్రభుపై నమ్మకం పెరిగే కొద్దీ అది కృతజ్ఞత మరియు ప్రశంసలకు దారితీస్తుంది. దేవుని తిరస్కరించేవారు తమకు తాము శిక్షను మరియు అవమానాన్ని తెచ్చుకుంటారు.
కష్టం, శ్రమ అది ఏమైనా మనం దేవుని స్తుతించటం చేయగలిగితే ఎంత బాగుంటుంది. తనకు కలిగిన విడుదల తన సొంత శక్తియుక్తులు, జ్ఞానం వల్ల కాదని దావీదుకు తెలుసు. దేవుని దయ, ప్రేమ అతని ఆలోచనలో నిండై, అతని హృదయంలో ఆనందం నింపై, అతని పెదవులకు పాటనందించాయి. దావీదు అనుభవించిన దానికంటే ఎన్నో రెట్లు అధికంగా కృపను, ప్రేమను యేసు ప్రభు మన పట్ల వెల్లడించాడు. వాటి మూలంగా విడుదల పొందిన మనం మౌనంగా ఉండగలమా? లూకా సువార్త 12వ అధ్యాయం 22 నుండి 31 వచనములో ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానం కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు. ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెదుకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. కాబట్టి దేవుని రాజ్యమును వెతుకువాడు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటాడు. ఎల్లప్పుడూ దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉంటాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా నైనా తండ్రి, మా హృదయము నిబ్బరంగా ఎప్పుడు ఉంటుందో ప్రభా మీరు మాట్లాడారు తండ్రి. అవును ప్రభా తండ్రి నైనా, నీ యందు నమ్మకం ఉంచినటువంటి దావీదు శ్రమలలో కష్టాలలో కూడా నిబ్బరము కలిగి ఉండగలిగాడు. తండ్రి నీకు స్తోత్రం ప్రభా. అవును ప్రభా తండ్రినైనా, దావీదు యొక్క విజయ రహస్యం కూడా అయా నిన్ను ఎక్కువగా ప్రేమించటమేనని, నేను ఎక్కువగా ఆరాధించటమేనని మేము తెలుసుకున్నాం. తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, స్తుతిలోనే మాకు దీవెన ఉంది, నిన్ను ఘనపరచటములోనే తండ్రి మా క్షేమం ఉందని మేము నమ్ముచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, మేము కూడా ప్రభా దావీదు వల్లే ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తూ తండ్రినైనా నిన్ను స్తుతిగానం చేస్తూ తండ్రి ఇదిగో తండ్రి మా ఆత్మలో తండ్రి ఆనందించేవారుగా మమ్మల్ని చేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. పొద్దున్నే ఉదయకాలమునే ప్రాతకాల సమయంలోనే అయా తండ్రినైనా మేము లేచి నిన్ను స్తుతించుటకు, అయా తండ్రి ఘనపరచుటకు మాకు తండ్రినైనా కృపదయచేయమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రం. అంతేకాకుండా అనేక మందిలో ప్రభా తండ్రినైనా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నువ్వు చేసినటువంటి కార్యాలను అనేక మందికి వివరిస్తూ తండ్రి నేను అనేక మందిలో నేను కీర్తించు భాగ్యమును మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఎందుకంటే ప్రభా నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది. అవును ప్రభా, నీ సత్యం మేఘలమంత ఎత్తుగా ఉన్నది. తండ్రి నీకు స్తోత్రం. అందుకే కృపా సత్య సంపూర్ణుడిగా మా మధ్యకు ప్రభా మీ ప్రియ కుమారుని పంపించారు. అయా తండ్రి, ఆయన మరణ పునరుత్థానముల ద్వారా తండ్రి మాకు విడుదలిచ్చారు. తండ్రి నీకు స్తోత్రములు. యేసయ్యా నీకు వందనాలు తండ్రి.
నీ ప్రేమకు ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ కృపే లేకపోతే మేమునైనా తండ్రినైనా బ్రతికేవారం కాదు నైనా. ఈరోజు రక్షింపబడ్డాం, నీతిమంతులంగా ఉన్నాం, మాకు నిత్యజీవం అనుగ్రహింపబడిందంటే కారణం నీ కృప, మా క్రియలను బట్టి ఎంత మాత్రం కాదని మేము నమ్ముచున్నాం. సత్యం అంటే నీవేనైనా. ఈ లోకంలో ఉన్నవంతా కూడా అసత్యాలే ప్రభా తండ్రి, అబద్ధ దేవుళ్ళే ప్రభా, నిజ దేవుడవు నీవే తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అవుననైనా సత్యం తెలిసిన వాడి మనోనేత్రాలు తెరవబడతాయి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించి సహాయం చేసి నడిపిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఎరుకులు ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా నీకు తెలుసునైనా. వాటన్నిటి నుండి వారిని తప్పించమని అడుగుచుంటున్నాం. అయా, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, అలాగే తన మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, నానావిధ రోగాల చేత బాధపడుతున్నటువంటి వారు, అప్పులలో ఉన్నటువంటి వారు, అయా అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి వారు, అయా తండ్రి జైల్లో మగ్గుతున్నటువంటి వారు, ఇలా ఒకటేమిటినైనా తండ్రినైనా అనేక రకాల సమస్యలతో ప్రభా తండ్రినైనా ఉంటూ ఆఖరికినైనా సమస్యల నుంచి బయటపడలేక, ఎవరికి చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణతో ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి నేను అపవాది చేత తండ్రి ఆ రీతిగా వారు పీడింపబడిన వారి ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు ఎంతోమంది. అయ్యా తండ్రినైనా విడబడినటువంటి వారు కుటుంబాలు ఎన్నోనైనా తండ్రి, ఇంటి యజమానుని కోల్పోయి అయా తండ్రి నా చిత్రవదలు అనుభవిస్తున్నటువంటి బిడ్డలు అయా తండ్రి ఎంతమంది ఎన్ని రకాల బాధలతో ఉంటున్నారో జ్ఞాపకం చేసుకునైనా తండ్రి నీకు స్తోత్రాలు. దిక్కులేని వారిని, విధవరాలిని జ్ఞాపకం చేసుకో ప్రభా. కనీసం నైనా ఒక్క పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారయ్యా, సహాయం చేయమడుగుచున్నాం తండ్రి నీకు స్తోత్రాలు. సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను, పరిచర్యలు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి తండ్రినైనా. సువార్త భారంతో తమ ప్రాణాలు తెగిస్తున్నటువంటి వారు అయా కుటుంబాల గురించి కూడా ఆలోచించకుండా మీ గురించి ఆలోచిస్తూ కదులుతున్నటువంటి సేవకులు ఎంతమందోనైనా వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి, సహాయం చేయండి. అంతేకాకుండా నాయనా ఇదిగో ప్రభా తన మానసికమైన ఒత్తిడులు ప్రభా తండ్రి నైనా నిందలు పడుతూ అవమానాలు పడుతూ అయా తండ్రి ఎవరికి చెప్పుకోలేకున్నటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకొని కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా దయ్యముల చేత దురాత్మల చేత పీడబడుతున్న వారిని విడిపించండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అయ్యా కోత విస్తారంగా ఉందయ్యా, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. అబద్ధ బోధకులు తండ్రి ఎంతోమంది వచ్చేసారయ్యా. అయ్యా తండ్రి, నా తప్పుడు బోధలు జరుగుతున్నాయి అయ్యా తండ్రి. లోక సంపదల మీద ఫోకస్ అయిపోయింది కానీ నీ వాక్యం మీద కానీ పరలోకం మీద కానీ ఫోకస్ లేదు. నీ రాజ్యం గురించి ఆలోచించే వారు లేరు అయ్యా తండ్రి. కృప చూపించండి నైనా తండ్రి, నైనా సహాయం చేయమని అడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రినైనా ముఖ్యంగా ఎవరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో తండ్రి, వారందరి ప్రార్థనలు మీరు జ్ఞాపకం చేసుకుని అయా తండ్రి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అవి గొప్ప సాక్ష్యాలుగా మార్చమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రము తండ్రి. అవును ప్రభా తండ్రి, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది ప్రభా. ఇదిగో మా క్రియలను బట్టి, మా విశ్వాసాన్ని బట్టి, మా మంచితనాన్ని బట్టి కాదు నైనా, నీ కృపను బట్టే చేస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, అనేక రకాల వ్యసనాలకు గురైపోయినటువంటి వారు ఉంటున్నారయ్యా. అయ్యా తండ్రి, దాని నుంచి బయటపడలేక, కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళినా కూడా దాని నుంచి విడుదల పొందలేక ఉంటున్నారయ్యా తండ్రి. విడిపించండి నైనా, ఆ భయంకరమైన దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారి వ్యాపారాలు సజావుగా సాగుటకు కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. వైద్య సిబ్బందిని జ్ఞాపకం చేసుకోండి నాయనా. అలాగే తండ్రి, నా బార్డర్ ఉన్న సైనికులను, దేశం రైతులను జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు వందనాలు స్తోత్రం. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపించమని ఎనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.